Nava Chaitanya Bharati School, a school that truly emphasizes individual development of every child. Our features are spacious classrooms, 15 students per classroom, brain gym, activity-based teaching, phonetic training from pre-primary, mini library in every classroom, spoken English activities, indoor and outdoor games, social awareness programs. Contact Nava Chaitanya Bharati School, PNT Colony, Madanapalle. Phones 9160437152 and 74161 43373.
MCTV news కి స్వాగతం. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
బీసీజీ వ్యాక్సిన్ ద్వారా టీబీ వ్యాధిని నివారించవచ్చు. డిప్యూటీ డిఎంహెచ్ఓ డాక్టర్ లక్ష్మి వెల్లడి. ప్రతి గురువారం ఉచితంగా సచివాలయ కేంద్రాల్లో బీసీజీ టీకా వేస్తున్నామని ప్రకటన. శ్రీ ప్రసన్న వెంకటరమణ స్వామి వారి బ్రహ్మోత్సవాల్లో భాగంగా స్వామి అమ్మవారికి అభిషేకాలు నిర్వహించిన అర్చకులు. ఈ నెల 27వ తేదీ వరకు జరిగే బ్రహ్మోత్సవాలలో భక్తులు పాల్గొని స్వామివారి కృపకు పాత్రులు కావాలని విజ్ఞప్తి. బీసీజీ వ్యాక్సిన్ ద్వారా టీబీ వ్యాధిని నివారించవచ్చని డిప్యూటీ డిఎంహెచ్ఓ డాక్టర్ లక్ష్మి తెలిపారు. నేడు madanapalle పట్టణంలోని గొల్లపల్లి సర్కిల్ వద్దనున్న సచివాలయం నందు వ్యాక్సినేషన్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆరోగ్య కేంద్ర medical officer doctor Vishnuvardhan Reddy, Madanapalle TB unit సిబ్బంది ప్రభాకర్, సుశీల, వనజాకుమారి, తరుణ్, సునీత, ఆరోగ్య కార్యకర్తలు సరిత, సోని, ఆశా కార్యకర్తలు 104 నోడల్ ఆఫీసర్ ప్రవీణ్, కమర్వల్లి ఉన్నారు. ఈ సందర్భంగా డాక్టర్ లక్ష్మి మాట్లాడుతూ సమాజంలో రోజురోజుకి పెరుగుతున్న దీర్ఘకాలిక వ్యాధులలో టీబీ కూడా ఒకటన్నారు. ఈ వ్యాధి నివారణకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రత్యేక దృష్టి సారించాయని చెప్పారు. ఇందులో భాగంగా 18 సంవత్సరాలు దాటిన వారిని ప్రత్యేక కేటగిరీ కింద గుర్తించి వారి యొక్క సమ్మతితో ఉచితంగా ప్రతి గురువారం అన్ని సచివాలయాల్లో బీసీజీ టీకా అందిస్తున్నామని తెలియజేశారు. అన్నమయ్య జిల్లాను బీసీడీ టీకా పంపిణీ పైలట్ ప్రాజెక్టు కింద ఎంపిక చేయడం జరిగిందన్నారు. 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరూ ఈ టీకా వేయించుకోవాలని కోరారు.
మేడం చూడండి మేడం అందరూ.
బీసీజీ వ్యాక్సినేషన్ అనేది మనము క్షయవ్యాధి రాకుండా నిర్మూలన కోసం వేస్తాము. ఇంతకుముందు అయితే చిన్నపిల్లలకి, అప్పుడే పుట్టిన పిల్లలకి బీసీజీ వ్యాక్సినేషన్ వేయడం జరుగుతుంది. మనకి ఇప్పుడు కొత్తగా ఏమంటే మనకు తెలియకుండానే టీబీ వ్యాధి చాలా మందిలో ముదిరిపోయింది కాబట్టి చాలామందికి ముదిరిన తర్వాత తెలుస్తుంది. లేకపోతే వాళ్ళకి వచ్చేంత వరకు కూడా అసలు ఏమి లక్షణాలు కూడా తెలియకుండా, వాళ్ళకి తెలియక అవగాహన లేకుండా ఉన్నారు. సో మనం ఏం చేద్దాం అనుకుంటామంటే, ఇప్పుడు ఒకవేళ బీసీజీ వ్యాక్సిన్ చిన్నపిల్లలకి వేసే వ్యాక్సిన్ పెద్దవాళ్ళకి వేసిన తర్వాత తగ్గుముఖం పడుతుంది అని సైంటిఫిక్ రీసెర్చ్ అన్నీ చెప్తున్నాయి కాబట్టి మనం బీసీజీ వ్యాక్సినేషన్ని అడల్ట్స్కి వేస్తున్నాం. అడల్ట్స్లో 15 సంవత్సరాలు పైబడిన వాళ్ళకి ముఖ్యంగా మనం వేసేది. తర్వాత టీబీ వ్యాధి వచ్చి 5 సంవత్సరాలు అయిపోయిన వాళ్ళకి కూడా అది వేస్తున్నారు. టీబీ వ్యాధి వచ్చిన వాళ్ళతో ఇంట్లో ఉన్న వాళ్ళందరూ ఉంటారు, వాళ్ళకి ఎక్కువగా అవకాశం ఉంది కాబట్టి, ఆ బ్యాక్టీరియా సరౌండింగ్ అంతా ఉంది కాబట్టి వాళ్ళకి వేయచ్చు. మళ్ళీ తర్వాత షుగర్ పేషెంట్స్ ఎందుకు అంటే మనకి వాళ్ళకి రెసిస్టెన్స్ తక్కువ ఉంటే తొందరగా టీబీ వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి షుగర్ పేషెంట్స్కి, ఎక్కువ స్మోకింగ్ చేసే వాళ్ళకి ఎందుకంటే లంగ్స్ ప్రాబ్లమ్స్ ఎక్కువ వస్తాయి కాబట్టి, టీబీ వచ్చి మెయిన్గా లంగ్ డిసీజ్ కాబట్టి మనం అది వాళ్ళకి టీబీ వచ్చిన వాళ్ళకి లంగ్స్ స్మోకింగ్ చేసే వాళ్ళకి ఇస్తాము. తర్వాత వెయిట్ లాస్ తక్కువగా ఎక్కువ బిఎంఐ అంటాము, ఆ బిఎంఐ చాలా తక్కువ ఉన్న వాళ్ళు, చాలా లెస్ వెయిట్ ఉన్న వాళ్ళకి వేస్తాం, అది జరుగుతుంది. మనం ఇక్కడ ముఖ్యంగా ఎందుకంటే వాళ్ళ దగ్గర కన్సెంట్ తీసుకొనే వేస్తున్నాము. దీన్ని ఎవ్రీ మంత్, ఎవ్రీ 3 మంత్స్కి మనము ఫాలో అప్ చేస్తామన్నమాట. వాళ్ళకి దాని మూలంగా ఏమైనా వీళ్ళందరినీ మేము హై రిస్క్ గ్రూప్గా కన్సిడర్ చేస్తాము. సో వీళ్ళందరినీ ఫాలో అప్, రెగ్యులర్గా ఫాలో అప్ చేస్తాము. వాళ్ళకి ఏమైనా దాని మూలంగా సమస్య వచ్చిందా లేకపోతే మంచిగా ఉందా ఇవన్నీ ఫాలో అప్ చేసి తర్వాత దీన్ని ఇంకా ఎక్స్టెండ్ చేసి మనం టీబీ ముక్త్ భారత్ అని మనం అనుకుంటున్నాం అనమాట. ఎవరికి టీబీ మనం తీసుకుంటే వేరే వ్యాధుల కంటే చనిపోయే వాళ్ళకంటే కూడా టీబీ మూలంగా చనిపోయే వాళ్ళు ఎక్కువగా ఉంటున్నారు. అది అవగాహన లేకుండా మనం దాన్ని నిర్లక్ష్యం చేస్తున్నాం. సో మనం టీబీ ముక్త్ భారత్ మూలంగా మనం వేయాలి కాబట్టి అడుగులు వేస్తున్నాం కాబట్టి ఈ బీసీజీ వ్యాక్సినేషన్ని ముఖ్యంగా మేము అందరికీ వేస్తే అందరూ దీన్ని ఉపయోగించుకుంటే బాగుంటుందని కోరుకుంటున్నాను. ఇది ఎవ్రీ వీక్ థర్స్డే రోజు మనం ఇంకా ఒక 3 మంత్స్ రెగ్యులర్గా అందరికీ వేస్తాము. సో దీన్ని గుర్తుగా పెట్టుకొని 18 ఇయర్స్ వాళ్ళందరూ మీరే ముందుగా వచ్చి, మేము ఆల్రెడీ అందరికీ ఏఎన్ఎంస్ సర్వే చేసి వాళ్ళందరికీ అవగాహన క్రియేట్ చేశారు. దీని మూలంగా కూడా మీరు కొంచెం అవగాహన కలిగించుకొని 18 అబోవ్ వాళ్ళు మరి వచ్చి వేసుకుంటే బాగుంటుందని కోరుకుంటున్నాను. Thank you very much.
శ్రీ ప్రసన్న వెంకటరమణ స్వామి వారి బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఉదయం స్వామి అమ్మవార్లకు ప్రత్యేక అభిషేకాలు నిర్వహించడం జరిగిందని ఆలయ అర్చకులు గోవర్ధన్ భట్టార్ తెలిపారు. నేడు madanapalle పట్టణంలోని శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయం నందు బ్రహ్మోత్సవాలు ప్రారంభమయ్యాయి. ఈ ఉత్సవాలు ఈ నెల 27వ తేదీ వరకు జరుగుతాయి. ప్రతిరోజు కలియుగ దైవం ఒక్కో వాహనంపై ఊరేగుతూ భక్తులకు దర్శనం ఇవ్వనున్నారు. మొదటి రోజు ఉత్సవ విగ్రహాలకు తిరుమంజన సేవ, అభిషేకాలు నిర్వహించారు. సాయంత్రం విశ్వక్సేన ఆరాధన, అంకురార్పణం, రక్షాబంధనం తదితర పూజా కార్యక్రమాలు జరిగాయి.
వీడియో వీడియో తీసా. అంత అనుమానం ఎందుకు? ఏయ్, ఆ పిల్లలకి టెంకాయ కొట్టించారు.
వీడియో బ్లాక్ చేసి అడుగుతారా?
ఇది అభిషేక్. నేను కాదు కదా, అందుకని నేను తీసినా అంటే దాన్ని ఎడిట్ చేసి పెట్టినప్పుడు కొంచెం.
ఉండమని చెప్తాను, అదే నేను చెప్తాను.
అందరూ చెప్తారన్నా, నేను చెప్తి కదా, వాడి ముఖం రాత్రి వాడి ముందు కళ్ళు కనపడాలి.
అదే నువ్వు చెప్పు, నువ్వు చెప్పున్నావు. ఓం శ్రేయకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్తినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. ఓం నమో నారాయణాయ. madanapalle శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయందు వైశాఖ మాస బ్రహ్మోత్సవాలు ప్రారంభమైనాయి. ప్రారంభం దినం ఈరోజు 16వ తారీఖు ఉదయం, గురువారం ఉదయం స్వామివారికి సుప్రభాత సేవ, పంచామృత అభిషేకము, ఆరాధన, మహామంగళారతి తీర్థ ప్రసాద వినియోగములు జరిగినది. తరువాత సాయంకాలం 6 గంటలకి విశ్వక్సేన ఆరాధన, పుణ్యాహవాచనము, రక్షాబంధన, అంకురార్పణ హోమం జరుగుతుంది. కావున భక్తాదులందరూ వచ్చి స్వామివారి సేవకు కృపలు కావాల్సిందిగా కోరుతున్నాము. ఓం నమో నారాయణాయ.
Madanapalle పట్టణంలోని కోట్లోని గంగమ్మ జాతర ఈ నెల 28, 29 తేదీల్లో వైభవంగా నిర్వహించడం జరుగుతుందని ఆలయ ఉత్సవ కమిటీ సభ్యులు తెలిపారు. నేడు madanapalle కోర్టులో గంగమ్మ ఆలయం నందు విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహించే కోర్టులో గంగమ్మ జాతర ఏర్పాట్లు ప్రారంభమయ్యాయని తెలిపారు. ఈ నెల 28వ తేదీన రాత్రి తిరునాల, 29వ తేదీన పగలు తిరునాల జరుగుతుందని అన్నారు. కావున భక్తులు అమ్మవారిని దర్శించుకుని మొక్కులు తీర్చుకుని అమ్మవారి కృపకు పాత్రలు కావాలని కోరారు. నేడు జాతరకు సంబంధించి తొలి పూజ, చాటింపు కార్యక్రమాలు జరిగాయి.
తల పైకెత్తి చూడు పన్ను తిరుమల పోదువా.
కొంచెం ముందు రాను మీరు. ఓకేనా చిన్న ఇటు చూడండి ఒకసారి.
ముఖ్యంగా ఈరోజు అందరూ హాజరు కావడం ఏమనగా, ఈ నెల 28, 29 కోర్టులో గంగమ్మ జాతర జరుగుటకు పెద్దలందరూ కూర్చొని నిశ్చయించుకున్నాము. కావున ఈరోజు తొలి పూజని పోతుని ఊరి మీదకి పూజకు వదులుతూ ఈరోజు పూజను మొదలుపెట్టినాము. 28వ తారీఖు రాత్రి తిరునాల, 29 పగులు తిరునాల జరుగులాగా పెద్దలందరూ కూడా నిశ్చయించుకున్నాము. భక్తాదులందరి సమక్షంలో ఒక నిశ్చయానికి వచ్చి పూజను ఈరోజు మొదలుపెట్టినాము. మన భక్తాదులందరూ కూడా 29వ తారీఖు రాత్రి, 28 రాత్రి తిరునాలకు, 29 పగులు తిరునాలకు భక్తాదులందరూ వచ్చి వాళ్ళ మొక్కులు తీర్చుకోవచ్చు. చిన్నపిల్లలు వాళ్ళు కూడా ఆట వస్తువులు, ఆట కార్యక్రమాలు అన్నీ జరుగుతాయి. పులి పులి వేషాలు, డప్పులు, వాయిద్యాలతో అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఈ సంవత్సరము ముఖ్యంగా ఏమంటే బయట తెనాలి నుంచి కొత్త కళాకారులు, వాయిద్యాలు వగైరాలను తెప్పిస్తున్నాము. కాబట్టి ఈసారి ప్రత్యేకతగా చాలా బాగా ఉంటుంది. 29వ రాత్రికి తిరిగి అమ్మవారిని జల్దులో కలిపేస్తాము. 29వ తారీఖు రాత్రి ఊరేగింపుగా వెళ్ళి అమ్మవారిని జల్దిలో కలపడం కార్యక్రమం జరుగుతుంది. అందరితో జాతర కార్యక్రమం ముగుస్తుంది. కావున అందరూ కూడా భక్తాదులందరూ, అమ్మవారి భక్తాదులు బండమీద కంపల్లి అయితేనేమి, madanapalle అయితేనేమి, చుట్టుపక్కల ప్రాంతాల నుంచి వచ్చే ప్రతి ఒక్కరూ కూడా ఆ రోజు 2 రోజులు కార్యక్రమానికి విచ్చేసి జయప్రదం చేయాల్సిందిగా ప్రతి భక్తులకు విన్నవించుకుంటున్నాం.
బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
తాము ఎంచుకున్న రంగంలో గొప్పవారు కావాలన్నది ప్రతి చిన్నారి కల. ఆ కలలను నిజం చేసుకోవాలంటే భవిష్యత్తుకు సరైన పునాది కావాలి. ఆ పునాది పేరే Shri Sharada English medium school. అనుభవం, అంకితభావం గల ఉత్తమ ఉపాధ్యాయులచే విద్యాబోధన, ప్రతి విద్యార్థిపై ప్రత్యేక శ్రద్ధ, చదువుతో పాటుగా మానసిక ఉల్లాసం కొరకు extra cocurricular activities, English speaking environment, extra IIT standard classes from higher section, multiple intelligence theory based lessons, computer classes for higher sections.
Abacus classes for primary sections, CCTV కెమెరాలతో నిరంతర పర్యవేక్షణ, పిల్లలకు స్వచ్ఛమైన నీటిని అందించేందుకు ఆర్ఓ మినరల్ వాటర్ సౌకర్యం, బస్సు సౌకర్యం కలదు. అందరికీ అందుబాటు ఫీజులతో కార్పొరేట్ స్థాయి విద్య. నర్సరీ నుండి 8వ తరగతి వరకు అడ్మిషన్లు జరుగుచున్నవి. Sri Sharada English medium school, Ravindranagar, Kuravanka, Madanapalle.
Welcome back.
Chippili గ్రామం చిట్టి అన్నవరం నందు ఈ నెల 19వ తేదీ సత్యనారాయణ స్వామి వారి కళ్యాణోత్సవాన్ని నిర్వహించడం జరుగుతుందని ఆలయ కమిటీ అధ్యక్షులు అమర్నాథ్ తెలిపారు. నేడు madanapalle పట్టణ సమీపంలోని చిట్టి అన్నవరం దేవస్థానం నందు విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో కమిటీ కార్యదర్శి రామకృష్ణ, కోశాధికారి దివాకర్, అర్చకులు ఫణితేజ, సభ్యులు కుమారస్వామి, శివకుమార్, ప్రభాకర్ ఉన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆలయ 17వ వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని ఈ నెల 19న సత్యనారాయణ స్వామి వారి కళ్యాణోత్సవం అత్యంత వైభవంగా జరుగుతుందని తెలిపారు. మొదటగా స్వామి అమ్మవారి మూర్తులకు అభిషేకం చేయడం జరుగుతుందని అన్నారు. కళ్యాణోత్సవం అనంతరం స్వామివారి ఊరేగింపు ఉంటుందని, కావున భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కావాలని కోరారు.
దైవ ప్రేరణతో వెలసినటువంటి శ్రీ సత్యనారాయణ స్వామి కళ్యాణోత్సవము 19/5/2024 ఆదివారం నాడు వైభవోపేతంగా జరుగుతుంది.
ఈ సంవత్సరముతో ఇది నిరాటంకంగా 16 సంవత్సరములు కళ్యాణోత్సవం పూర్తి చేసుకొని ఇది 17వ సంవత్సరం కళ్యాణోత్సవము. కావున భక్తాదులందరికీ విజ్ఞప్తి చేయడం ఏమంటే, ఈ కళ్యాణోత్సవంలో పాల్గొని మీరంతా శ్రీ స్వామివారిని సేవించి కృతార్థులు కావాలనని, శ్రీ సత్యదేవుని కృపా కటాక్షములు పొందవలనని కోరుతున్నాను. తరువాత ఈ దైవ ప్రేరణతో వెలిసినటువంటి ఈ దేవాలయము ప్రతి సంవత్సరము పురోభివృద్ధి దశలో ఆలయ కమిటీ తరఫున మనమంతా ప్రయత్నించి కొత్త నిర్మాణములు కూడా జరుగుతున్నవి. దేవుని ఊరేగింపు, దేవుని మెరవని తలపెట్టినాము. ఇక్కడ నుండి బయలుదేరి చిప్పిల్లి గ్రామం బెంగళూరు రోడ్డు వరకు వెళ్ళి మళ్ళా తర్వాత మళ్ళా రోడ్డింటి మెయిన్ రోడ్డింటి ఇక్కడికి తీసుకొని వచ్చేటకు కమిటీ సభ్యులందరూ మాట్లాడి ఈ దేవుని మెరువని జరపవలనని నిశ్చయించినాము. ఇది ఇట్లే ఆ దేవుని కృప వల్ల కూడా కొనసాగుతుందని భావిస్తున్నాను. ఈ ముఖ్యముగా భక్తాదులందరూ విచ్చేసి కళ్యాణోత్సవంకు విచ్చేసి పాల్గొని తర్వాత తీర్థప్రసాదాలు తీసుకొని మీరంతా సత్యదేవుని కృపాకటాక్షములు పొందవలనని, తరించవలనని సత్యదేవునికి నమస్కరిస్తూ ప్రణామాలు అర్పిస్తున్నాను.
సత్యదేవాయ నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మాతృభ్యో నమః. దైవ ప్రేరణతో 2006 సంవత్సరంలో వెలసిన శ్రీ సత్యనారాయణ స్వామి దేవాలయము చిట్టి అన్నవరం చిప్పిలి గ్రామ ప్రజలు మరియు పట్టణ ప్రజలు, madanapalle వాస్తవులు కాకుండా ఇతర ప్రదేశముల వారి భక్తాదుల యొక్క సహాయ సహకారములతో నిర్విఘ్నంగా 16 సంవత్సరాలు పూర్తి చేసుకుని 17వ వార్షికోత్సవంలో 19/5/24 సంవత్సరం ఆదివారము వైశాఖ శుద్ధ ఏకాదశి నాడు సత్యదేవుని శ్రీ త్రిమూర్త్యాత్మిక రమాదేవి సహిత సత్యనారాయణ స్వామి వారి కళ్యాణోత్సవం జరపదలిచినాము. ఈ భక్తాదులందరూ సహాయ సహకారాలు అందించి సత్యదేవుని కళ్యాణంలో పాల్గొని స్వామివారి కృపాకటాక్షలు పొందవలసిందిగా విజ్ఞప్తి చేయుచున్నాము. ఉదయము 8 గంటలకు కలశస్థాపన, పుణ్యావచన, గణపతి హోమము, తరువాత సత్యదేవుని కళ్యాణము 10:30 నుండి ప్రారంభమయ్యి 12 గంటల 30 నిమిషాల లోపల పూర్తగును. తరువాత ప్రసాద వితరణ ఉంటుంది. భక్తాదులందరికీ అన్నప్రసాదం వితరణ ఉంటుంది కాబట్టి, అన్నదానం ఉంటుంది కాబట్టి భక్తాదులెల్లరూ మరియు ఉభయదారులు, చుట్టుపక్కల గ్రామ ప్రజలందరూ పాల్గొని దిగ్విజయముగా ఈ కళ్యాణోత్సవంలో పార్టిసిపేట్ చేయవలసిందిగా కోరుతున్నాము. మరియు ఈ దేవుని కళ్యాణానికి సహాయ సహకారాలు, విరాళాలు మరియు వస్తురూపేణ ధనరూపేణ ఇచ్చిన వారందరికీ శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తూ ఈ కళ్యాణం నందు పాల్గొనవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము.
సత్యదేవాయ నమః.
ఈ యొక్క దేవాలయము 2000 సంవత్సరంలో కొంతమంది పెద్దల ప్రేరణతో వాళ్ళకు కలలో వచ్చి సత్యనారాయణ స్వామి దేవాలయము ఇక్కడ ఫలానా చోట నిర్మిస్తే బాగుంటుంది అనే ఒక ఊహ రావడము, వాళ్ళు కొన్ని రోజుల్లో సత్యనారాయణ అన్నవరం వెళ్ళడము, ఆ యొక్క అన్నవరంలోని సత్యదేవుని ప్రేరణతో ఈ యొక్క దేవాలయం 2006లో ప్రారంభించబడి, అంటే శంకుస్థాపన జరిగి ఈ యొక్క ప్రతిష్ట కూడా 2006లో జరిగింది. మళ్ళా దినదిన ప్రవర్ధమానం అవుతూ ఈ యొక్క దేవస్థానము 2023 సంవత్సరంలో ఈ యొక్క రాతి ధ్వజస్తంభ ప్రతిష్ట కూడా జరపడం జరిగింది. ప్రతి పౌర్ణమికి ఈ యొక్క దేవస్థానంలో అన్నవరంలో మాదిరి ఇక్కడ కూడా సత్యదేవుని యొక్క వ్రతాలు నిర్విఘ్నంగా జరుగుతున్నాయి ఇక్కడ. ఇప్పుడు మేము అక్కడ ఆ యొక్క అన్నవరం నుండినే ఈ యొక్క మనము స్వామి యొక్క ప్రతిమలు కూడా అక్కడి నుంచి తెప్పిస్తూ ఇక్కడ భక్తాదులకు ఇబ్బందులు లేకుండా వాళ్ళకు కూడా ఆ యొక్క ప్రతిమలను కూడా మేము ప్రతి ఒక్క వ్రతం చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా మేము అందజేస్తున్నాము. ఈ యొక్క ఈ చిట్టి అన్నవరం చిప్పిలి గ్రామం బెంగళూరు రోడ్డు madanapalle లో ఉన్న ఈ యొక్క దేవాలయంలో దినదిన ప్రవర్ధమానమవుతూ ఈ యొక్క చుట్టుపక్కల భక్తాదులందరూ కూడా పాల్గొంటూ వ్రతాల్లో పాల్గొంటూ కళ్యాణోత్సవం పాల్గొంటూ సహాయ సహకారాలు అందజేస్తున్నారు. ఆ యొక్క సహాయ సహకారాలు ముందు కూడా ఉండాలా అని చెప్పి మేము ఆ భగవంతుని ఆశీస్సులు మీకు ఎల్లవేళలా ఉండాలా అని కోరుకుంటున్నాం.
శ్రీ గురుభ్యో నమః. సత్యనారాయణం దేవం వందేహం కామదం ప్రభుం లీలయా వితతం విశ్వం ఏన తస్మై నమో నమః. శ్రీ సత్యనారాయణ స్వామి దేవతాభ్యో నమః. సత్యనారాయణ స్వామి దేవాలయం, చిప్పిలి, చిట్టి అన్నవరం, బెంగళూరు రోడ్డు, madanapalle. ఈ యొక్క గ్రామంలో వెలిసినటువంటి సత్యనారాయణ స్వామి యొక్క దేవాలయంలో క్రోధినామ సంవత్సరం వైశాఖ శుద్ధ ఏకాదశి అనగా 19/5/2024 ఆదివారం నాడు ఉదయం 8 గంటల నుండి ఈ యొక్క కళ్యాణోత్సవ కార్యక్రమాలంతా కూడా ప్రారంభమవుతూ గణపతి పూజ నుంచి ప్రారంభమవుతూ 10:30 నుంచి 12:30 లోపు సత్యనారాయణ స్వామి వారి కళ్యాణోత్సవం జరపబడుతుంది. కాబట్టి యావన్ మంది భక్త మహాశయులు సకాలంలో విచ్చేసి స్వామివారి కృపకు పాత్రులయ్యి తీర్థప్రసాదం స్వీకరించి స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందవలసిందిగా ప్రార్థన.
madanapalle శాఖ గ్రంథాలయ సంస్థ భవనంలో వేసవి విజ్ఞాన శిబిరం ప్రారంభించడం జరిగిందని గ్రంథాలయ అధికారి వసంతకుమారి తెలిపారు. నేడు madanapalle పట్టణంలోని శాఖ గ్రంథాలయంలో ఆమె విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రంథాలయ అధికారి వసంతకుమారి మాట్లాడుతూ వేసవి సెలవుల్లో తాము నిర్వహిస్తున్న ఈ శిబిరాన్ని విద్యార్థులు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ శిబిరంలో సంగీతం, భరతనాట్యం నేర్పించడం జరుగుతుందని తెలిపారు. కావున ఈ వేసవిలో విద్యార్థులు గ్రంథాలయ ఆధ్వర్యంలో నిర్వహించనున్న శిబిరాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
madanapalle శాఖ గ్రంథాలయంలో 29వ తేదీ నుంచి ఈ వేసవి శిక్షణా శిబిరాన్ని ప్రారంభించడం జరిగిందండి. ఈ ఎలక్షన్ డ్యూటీలో 4 రోజులు గ్యాప్ ఇచ్చాము. తర్వాత ఇక్కడ ఇప్పుడు రేపు నుంచి కూడా, రేపు శుక్రవారం ఒకరోజు హాలిడే ఉంటుంది, మిగతా రోజు కంటిన్యూ అవుతుంది. మార్నింగ్ 8 to 11 ఉంటుందండి క్లాసెస్. మా పిల్లలకి ఇక్కడ డ్యాన్స్ అంటే భరతనాట్యము, సంగీతము, భగవద్గీత, మళ్ళీ హిందీ. ఇప్పుడు ఈ అబాకస్ కూడా రేపు నుంచి చెప్తారు. వినోద్ కుమార్ సార్ అని రేపు నుంచి అబాకస్ కూడా చెప్తారు. ఇక్కడ జరిగే క్లాసెస్ అన్నీ ఫ్రీగానే ఉంటాయండి. మళ్ళీ ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు మళ్ళీ కావాలంటే మేడం ఇక్కడే ఉంటారు, ఆ మేడం ఇంటికి వెళ్ళి కూడా నేర్చుకోవచ్చు.
గ్రంథాలయంలో వేసవి సమ్మర్ క్లాసుల్లో ఇక్కడ హిందీను తర్వాత అబాకస్ ప్రత్యేక క్లాసులు చెప్పబడును. ఇక్కడ ఎటువంటి ఫీజు అనేది లేకుండా ఫ్రీగా చెప్పబడును. దాంతోపాటు భరతనాట్యము, సంగీతము, మ్యూజిక్ కూడా, భగవద్గీత కూడా మేడం కూడా చెప్తారు. మేడం కూడా ఎటువంటి ఫీజు అనేది తీసుకోరన్నమాట. ఈ నెల 29, పోయిన నెల 29వ తేదీ నుంచి ఈ క్యాంప్ వచ్చే నెల 7వ తేదీ వరకు ఈ క్యాంప్ అనేది జరగడం జరుగుతుంది.
వచ్చే నెల 7వ తేదీ వరకు, వచ్చే నెల 7వ తేదీ వరకు ఉంటాయి.
ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే పిల్లలు రావచ్చు, దీంట్లో పాల్గొనవచ్చు. ఎవరికి ఎటువంటి ఫీజు అయితే ఏం లేదు. టైమింగ్స్ వచ్చి ఉదయం 8 గంటల నుంచి 11 వరకు టైమింగ్స్.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి.
బీసీజీ వ్యాక్సిన్ ద్వారా టీబీ వ్యాధిని నివారించవచ్చు. డిప్యూటీ డిఎంహెచ్ఓ డాక్టర్ లక్ష్మి వెల్లడి. ప్రతి గురువారం ఉచితంగా సచివాలయ కేంద్రాల్లో బీసీజీ టీకా వేస్తున్నామని ప్రకటన. శ్రీ ప్రసన్న వెంకటరమణ స్వామి వారి బ్రహ్మోత్సవాల్లో భాగంగా స్వామి అమ్మవారికి అభిషేకాలు నిర్వహించిన అర్చకులు. ఈ నెల 27వ తేదీ వరకు జరిగే బ్రహ్మోత్సవాలలో భక్తులు పాల్గొని స్వామివారి కృపకు పాత్రులు కావాలని విజ్ఞప్తి.
ఇవి బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి MCTV news.